అయితే ఇక మెల్లగా ఇంటర్వెల్ వచ్చింది. సరే చూద్దాంలే ప్రభాస్ వస్తారుగా, ప్రభాస్ క్యారెక్టర్ ఎట్లుంటుందో, ప్రభాస్ క్యారెక్టర్ వల్ల ఆ, కన్నప్ప క్యారెక్టర్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో చూద్దాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఈలోపు ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయింది. సినిమా అక్కడ నుంచి బాగుందన్న, జెన్యున్గా సినిమా అక్కడ నుంచి బాగుంది. అండ్ ప్రభాస్ ఇన్ని బాహుబలి తర్వాత ఇన్ని ఇయర్స్గా సినిమాలు చేస్తున్నా ఇందులో చూడడానికి మాత్రం చాలా బాగున్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్కి అండ్ డిఓపికి. ప్రభాస్ మాత్రం చూడడానికి బాగున్నారు. అండ్ ప్రభాస్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ కూడా బాగా సెట్ అయింది. అంటే ఎక్కువ మాట్లాడరు కదా, దానివల్ల ఆ శివదూత అనే క్యారెక్టర్కి ప్రభాస్ గారు బాగా సెట్ అయిపోయారు. దాని తర్వాత విషయానికి వస్తే అక్షయ్ కుమార్ గారు బాగా సెట్ అయ్యారు. అక్షయ్ కుమార్ గారు కూడా శివుడిలాగా బాగా సెట్ అయ్యారు. ఆయన కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్ కూడా, బాడీ లాంగ్వేజ్ అదంతా కూడా చాలా బాగుండింది. కాకపోతే సినిమా మొత్తంలో డబ్బింగ్ ఎక్కడ అస్సలు అర్థం కానట్టే ఉంది. తెలుగు డబ్బింగ్ కొంచెం మంచి ఆర్టిస్టులను యూజ్ చేసుకోవాల్సిన డబ్బింగ్ అదొకటి. బ్యాక్ డ్రాప్ పెద్ద బ్యాక్ డ్రాప్. శివుడి క్యారెక్టర్, ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎప్పుడైతే వచ్చిందో, ఆ, మన ప్రభాస్ వల్ల తిన్నాడు అంటే మన మంచు విష్ణుకి ఎప్పుడైతే శివుడి మీద రియలైజేషన్ వస్తుందో అక్కడ నుంచి సినిమా మాత్రం బాగుంది. క్లైమాక్స్ మాత్రం మంచి గూస్ బంప్స్ వచ్చేలాగా ప్లాన్ చేశారు.
అన్న, ఆ సీన్ ఎలా అనిపించింది అన్న? అంటే ఇప్పుడు మంచు విష్ణు గారు వాళ్ళ భార్యని కాపాడతారు కదా, అంటే మనకి ఏనుగు పాము వచ్చి ఆ సీన్ ఆ సీన్.
అది బాగుందన్న. అది మరీ అంత ఓ చాలా బాగుంది అని ఏం చెప్పలేను, ఎందుకంటే అదే క్రిటికల్ సీన్ అక్కడ.
ఓకే. అవునవును.
ప్ర ప్రభాస్ వల్ల మంచు విష్ణుకి ఆవిడ భార్యను కాపాడే ప్రయత్నంలో, ఆయన భార్యను కాపాడే ప్రయత్నంలో రియలైజేషన్ వస్తుంది శివుడి మీద. అదే మెయిన్ ఇంపార్టెంట్ సీన్. కాబట్టి చాలా బాగా తీశారు, చాలా బాగా ప్లాన్ చేశారు. ఎందుకంటే శివుడి మీద నమ్మకం లేదనే వ్యక్తికి సడన్ గా శివుడి వల్ల ఆయన భార్య బతికొచ్చింది అంటే అదొక మంచి సీన్, చాలా ఇంపార్టెంట్ సీన్. కానీ అక్కడ యాక్టింగ్ అనేది మాత్రం ప్రభాస్ గారిది మాత్రం చాలా బాగుండింది.
హాయ్ గైస్, ఇవాళ కన్నప్ప మూవీ చూడడం జరిగింది. ఏంటంటే నేను పెద్దగా ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదన్న సినిమాలో, కానీ సినిమాకి వెళ్ళిన ఓన్లీ ప్రభాస్ గారి కోసం వచ్చాను. బట్ నిజంగా ప్రభాస్ మంచు ఫ్యామిలీకి దేవుడనే చెప్పాలి. ఎందుకంటే వచ్చింది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ప్రభాస్ గారు యాక్ట్ చే ప్రభాస్ గారు ఎంటర్ అయిన కానీ ఎగ్జాక్ట్గా ప్రభాస్ ఎంటర్ అయిన కానీ ఒక గూస్ బంప్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయన లుక్స్ కానీ ప్రభాస్ అన్న లుక్స్ బీజిఎం కూడా సూపర్. ఆయన ఇరవై నిమిషాలు చాలా బాగుంటుంది. బట్ క్లైమాక్స్ ఇరవై నిమిషాలు మాత్రం మంచు విష్ణు యాక్టింగ్ కానీ ఆ కన్ను తీసే సీన్ కానించి ఆ ఇరవై నిమిషాలు చాలా అంటే చాలా బాగుందన్న. బట్ మోహన్ బాబు గారు యాక్టింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆయన వచ్చిన సీన్స్ కూడా బాగున్నాయి. ఓ రెండు మూడు చోట్ల కనిపిస్తారు మోహన్ బాబు గారు. ఆయన వచ్చి- వచ్చినప్పుడు ఒక బీజిఎం ఉంటుంది చాలా మాట అరా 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 చాలా బాగుంది. ఒక వంద కోట్లు ఓన్లీ బీజిఎం సాంగ్స్కి ఇచ్చేచ్చు అనమాట. అంత బాగుంది బీజిఎం. బట్ సినిమా బీజిఎంలో నా టెన్ ఒక ట్వంటీ పర్సెంట్ కూడా సినిమాలో లేదు. అంటే బాలీవుడ్ నుంచి డైరెక్ట్ తెచ్చుకున్నారు కానీ మంచు విష్ణు గారు నచ్చినట్టు తీసుకున్నారు సినిమా. ఆ క్లోజ్అప్ షాట్స్ కానీ ఆ జంప్స్ కానీ అంటే ఎలా కనిపించింది అంటే ఆయన యాక్టింగ్ ఇలాంటి సినిమా చేసినప్పుడు యాక్టింగ్ ఇంకా స్కిల్ చేసుకోవాలి. ఏదో నాకు ఏదో షూట్ ఉంది, ఏదో యాక్షన్ చెప్పాడు చేసినట్టు అనిపించింది అన్న. నాకైతే బడ్జెట్ పరంగా సినిమా లేదన్న, ఎందుకంటే విజువల్ ఎఫెక్ట్స్ బాగాలేదు.